రాఖీలు కట్టుకుంటారా ఇక?
కట్టుకుంటాను. నువ్వు ఇట్లా రా మను.
ఏరు ఎవరెవరు వచ్చిల్లు? పెద్దోళ్ళు వచ్చిల్లు కదా అక్క చెల్లెళ్ళు. మిట్టు రాఖీ కడతాను మరి అన్నకు? మిల్కీ నువ్వు కూడా కడతానువా? మీ అన్నకే కడతాను, చిన్న అన్నకు కడతలేవా?
కట్టు కట్టు, ఇది కట్టు కట్టు.
మంచిగా కట్టు మిట్టు.
మిగతాది
బొట్టు పెట్టినావా మిట్టు? పెట్టినావా? మంచిగా కట్టు. కట్టొస్తుందా? నిన్ను కట్టాలా? మిల్కీ రాఖీ కడుతుంది ఇప్పుడు. మిట్టు అయిపోయింది మిట్టు. మీ అన్నకు బొట్టు పెడతాను మిట్టు? పెట్టు మరి తొందరగా. అట్నే నానికి కూడా పెట్టు. మస్తు పెట్టింది బొట్టు. ఏ తోడుతుంది. ఇక మీ నానికి కూడా పెట్టు బొట్టు అట్లే.
ఏ లేవద్దు మను, కొడతా.
ఓ చిన్నక్క పెట్టినావా? ఓ నాని అంటే ఇష్టం కదా నీకు. అబ్బా ముక్కు మీద తుడవకున్నావే కానీలే. నాన్నగానికి మిల్కీ పెడతాంది. ఎవరి చెల్లెలు వాళ్ళకి బొట్టు అయితే పెట్టుకుంటారు. ఫస్ట్ బొట్టు పెడతాను మిల్కీ? మనుగు పెట్టు మిల్కీ. మిల్కీ పెడుతుంది బొట్టు. అయిపోయిందా బొట్లు పెట్టుడు? ఇక కడతారు
కడతాను.
మీరిద్దరు కూడా కడతారు ఇక్కడ. రాఖీలు అయిపోయినాయి ఇక కట్టుడు. ఏంది మిట్టు ఇటు చూడు, ఎవరెవరికి కట్టినావు నువ్వు? చిన్నన్న పేరు లాస్ట్ చెప్తాను ఎందుకే? చిన్నన్నకే ఫస్ట్ కట్టినావు. మీ నాన్నకి కడతాడు సంబరం అవుతుంది కదా నీకు. ఏమైందిరా మను? మిల్కీ కట్టవే మనుకు. పెట్టుకో స్వీట్ పెట్టుకోవాలి స్వీటు.
నా పెట్టింది, నా పెట్టు.
వెరీ గుడ్, స్వీట్ మంచిగా పెట్టుకుంటారు. స్వీట్ల కొరక చూస్తారు. నాని కానీ పెట్టరా మిల్కీ?
ఇంకా అమ్మ చెల్ల పెట్టు.
ఏ మనుగానికి ఎంతసేపు పెడతావు మిట్టు? నాన్నగానికి చిన్న పెట్టు. వాళ్ళకే పెడతా అంది వానికే. మిల్కీ నువ్వు మనుగు పెట్టు.
మను పెడితే
నానికి పెట్టు మిట్టు.
ఇంకా మను
మనుగాడు నువ్వు మిట్టే తింటాళ్ళు స్వీట్ మొత్తం, వాళ్ళ మమ్మీ ఇచ్చిన స్వీట్ మొత్తం.
ఇలా పెట్టు.
ఇక లేదు చాలు కానీ కాళ్ళు మొక్కులు. ఇక కాళ్ళు మొక్కుతాళ్ళు ఇక అన్నలు. ఎంత మంచిగా ఎంత ప్రేమగా మొక్కుతాళ్ళు. మనుగా కాళ్ళ మీద పడుకుంటారు మెదరా.
నేపాల్ గిట్రా.
ఇక్కడ
మంచిగా ఇస్తాను మా విండో.
కనబడుతుంది అక్క తీసేస్తుంది మళ్ళా చిన్న కాదు బిడ్డ, తమ్ముని కట్టు, వాడు చిన్నోని కట్టు.
కదా వాడిని కూడా కడతారే.
నీకు కూడా.
వాళ్ళ డాడీ అత్తడు.
వాడని చూస్తాను.
ఏమంటారా నేపాల్?
పోయినసారి కట్టినావు.
నెల గుడ్డు.
ఇటు చూడు.
ఇగో ఇది వాళ్ళ డాడీ, మీ కొడుకు.
మనం తీయవుతాను.